నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. గత మూడు రోజులుగా కోట్ల మంది భక్తుల మనోభావాలు నిరంతరంగా దెబ్బతింటూ ఉన్నాయి. తిరుమల పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదం ఏదైతే దేవుడికి నైవేద్యంగా సమర్పించేటువంటి లడ్డూ ప్రసాదంలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని కొన్ని నివేదికలు బయటకు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాట్లాడారు దాని మీద. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాల పర్యవసానం ఇదని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. మొత్తం ఆలయాన్ని అపవిత్రం చేశారని మూడు రోజుల పాటు శాంతియాగం చేయడానికి, మహాశాంతియాగం చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే దీని మీద చాలా సున్నితమైన అంశమైనటువంటి నేపథ్యంలో నిజంగా ప్రభుత్వం ఏం చేయబోతున్నది, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నది, కోట్ల మంది భక్తులకి నిజంగా ఇలాంటి ఒక అపశృతి దుర్లిందా, ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా, దాని పర్యవసానాలు ఏంటి, భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్న దాని మీద అయితే పెద్ద ఎత్తున ఆందోళన ఉంది. దీని మీద ఇవాళ బిగ్ డిబేట్లో చర్చ చేపట్టాం. చర్చలో మనతో పాటు విక్రమ్ పూలా గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు వారు మనతో ఉన్నారు. అలాగే మరి కాసేపట్లో దీపక్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే నారాయణమూర్తి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా విక్రమ్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
విక్రమ్ గారు, ఈ దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. తిరుమల దాని ప్రాశస్త్యం, అట్లాగే భక్తులకు దాంతో ఉండేటువంటి అనుబంధం, ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడున్నా ఇండియా వస్తే తిరుమల వెళ్ళి తీరాల్సింది, అదొక సెంటిమెంటు. ఇండియాలో కొంతమంది నెల నెలకు ఒకసారి వెళ్ళేవాళ్ళు ఉన్నారు, సంవత్సరంకి ఒకసారి వెళ్ళేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా చాలా అనుబంధం, ఎంత కష్టమైనా సరే, దర్శనం ఇబ్బంది అయినా, అక్కడ అకామిడేషన్ దొరికినా దొరకకపోయినా ఇబ్బంది అయినా సరే వెళ్తారో. వెళ్ళిన తర్వాత ఒక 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 రిలీఫ్ ఆ భక్తులకు వస్తుంది. అలాగే తిరుమల అనగానే గుర్తొచ్చేది ఎవరైనా వెళ్ళారంటే మనకి లడ్డు ప్రసాదం వస్తుందా లేదని మనం చూసుకుంటాం. నిజంగా కూడా ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు దాని నాణ్యత తగ్గిన మాట వాస్తవం. నేను ఈ ఐదేళ్లే జరిగిందా అన్నది నేను చెప్పలేను, కానీ ఒకప్పుడు ఇంట్లో ఆ తిరుమల లడ్డు ఉంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా అంటా ఉన్నారు, ఇల్లంతా గోమలాడిపోతూ ఉండేది. క్రమంగా అసలు మా నేను నా చిన్నప్పుడైతే ఆ లడ్డు పాడవటం అన్నది నేను విల్లా. ఇప్పుడు లడ్డు పాడవుతుంది కొంతకాలంగా, అది వారంకో పది రోజులకో పదిహేను రోజులకో, అంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అవుతుందా తెలియదు, కానీ సంభవం చాలా ఇబ్బందులు.
అవునండి,
అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు దీనిలో భయంకరంగా కలపకూడని భక్తుల సెంటిమెంట్కి పూర్తి విరుద్ధమైనటువంటి యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఒక నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళ అనుబంధ ల్యాబొరేటరీ ఒక రిపోర్టు జూలైలో బయటకు వచ్చింది. అది ఇప్పుడు మన ముందుకు వచ్చింది. ఏంటి అసలు నిజంగా ఏం జరిగి ఉండొచ్చు విక్రమ్ గారు? ఇది చిన్న విషయం కాదు. అంటే అవినీతి చేయటానికి చాలా అవకాశాలు ఉంటాయి తిరుమలలో, మనకు తెలియంది కాదు. పడగొట్టి కట్టొచ్చు, కొత్తగా రోడ్లు వేయచ్చు, వందల కోట్లు తినడానికి చాలా అవకాశం ఉంటుంది. దీనిలో వస్తున్న మాట ఏంటంటే, వాస్తవంగా ఇవాళ మార్కెట్లో కౌ ఘీ అన్నది అది అది ఏంటి మంచిదా కాదని నేను చెప్పలేను, కానీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉన్నాయి సార్ కిలో.
బట్ తిరుమలలో గతంలో ఐదు వందల ఇరవైకి ఇచ్చేవాళ్ళని, దాన్ని మూడు వందల ఇరవైకే గత ప్రభుత్వం తీసుకుందని, మంచి నాణ్యమైన నెయ్యి దొరుకుతుంది, ఇలా రకరకాలు వినపడుతూ ఉన్నాయి. అలాగే ఒక ఒక పర్టికులర్ సంస్థ సప్లై చేసిన ఆవు నెయ్యిలోనే లోపం ఉందని చెప్తున్నారు. ఆ సంస్థ అసలు సప్లై చేయటం స్టార్ట్ చేసిందే జూన్ జూలై ఈ రెండు నెలలే సప్లై చేసింది. వాళ్ళతో అగ్రిమెంట్ మేలో కుదిరిందంటా ఉన్నారు. మీరు వివరాలన్నీ పరిశీలించుంటారు. అసలు ఏంటి మీ అబ్జర్వేషన్ ఏంటి?
ముందుగా మీకు డిబేట్లో పాల్గొంటున్న మిత్రులకి, వీక్షకులకి అందరికీ నమస్కారం అండి. ఒకటి వాస్తవం అండి, అంటే ఈ వివాదం కంటే కూడా అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వివాదాల మయంగా మార్చింది, దాన్ని ఒక రాజకీయాలుగా మార్చింది రెండు వేల నాలుగు నుంచి మొదలైందండి. నాకు తెలుసు, మీకు మీకు కూడా తెలుసు, మిత్రులు కూడా తెలిసి ఉంటుంది.
చెప్పండి.
రెండు వేల నాలుగు ముందు వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎక్కడా కూడా రాజకీయపరమైనటువంటి వివాదాలు రాల. రెండు వేల నాలుగులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా గుర్తుంటది, అక్కడ ర్యాలీలు తీశారండి, యూత్ కాంగ్రెస్ ర్యాలీలు తీశారు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
ఓకే.
కొండ మీద రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదు సపోర్ట్ చేశారు. తర్వాత అక్కడ ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేస్తే దాంట్లో సిలువ ఉంది, దాని ఫోటోలు కూడా వేశారు, మీకు గుర్తుందో లేదో.
ఓకే.
ట్రీ గార్డ్స్ ఏర్పాటు చేస్తే చెట్లు చుట్టూతా దాంట్లో సిలువ అనేటువంటిది వేశారు. తర్వాత అక్కడి నుంచి అన్య మత ప్రచారం అనేటువంటిది మొదలైంది. అక్కడ వేరే మతస్థులకు సంబంధించినటువంటి క్యాలెండర్లు అమ్మటం ఇవన్నీ జరిగాయి. తర్వాత మీరు గమనించినట్లయితే టీటీడీ చైర్మన్గా సుబ్బరామరెడ్డి గారు ఆయన్ని ఆ పదవిలోకి వచ్చిన తర్వాత నియమించిన తర్వాత అది పెద్ద ఫక్తు రాజకీయ వ్యాపార కేంద్రం అయిపోయింది.
టి సుబ్బరామరెడ్డి గారిని మీరు అనేది.
టి సుబ్బరామరెడ్డి గారు అక్కడ కొండ మీద ఇష్టానుసారంగా అంతకుముందు చాలా పరిమితంగా ఉండేవి ఏది కాటేజెస్, నంబర్ ఆఫ్ కాటేజెస్ని అసలు ఎడాపెడా ఇచ్చేశారండి.
ఓకే.
అసలు అన్ని కట్టకూడదు, అక్కడ కట్టకూడదని ఆగమ శాస్త్రం ప్రకారం కొండ మీద అక్కడ నిర్మాణాలు జరపకూడదని ఉంటే దాన్ని పక్కన పెట్టేసేసారు. తర్వాత ఇక ఆయన తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకోవటానికి నార్త్ సైడ్ ఇండస్ట్రియలిస్టులు, సినిమా యాక్టర్లు, వాళ్ళు వీళ్ళు అసలు ఇష్టానుసారంగా అప్పుడు ఎన్ని వార్తలు వచ్చినాయి అంటే అన్ని వార్తలు వచ్చినాయి, మీకు బాగా గుర్తుండే ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తిరుమల తిరుపతి దేవస్థానం హిందువులకి చాలా పవిత్రమైనది. మీరు ఇందాక మీ ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఎవరన్నా అసలు ప్రసాదం ఇవ్వబోతే మనం కాళ్ళు చెప్పులు కూడా ఇప్పేసి కొంతమంది తీసుకునేటువంటి బూట్లుంటే బూట్లు ఇప్పి, కాళ్ళు చెప్పులుంటే చెప్పులు తీసేసి దాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని అంత పవిత్రంగా భావిస్తారు.
అవును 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 అవును.
అంటే ఇక్కడ ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి ఎవరైనా ఒక అధికారులు కావచ్చు, నిర్వాహక అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరన్నా ఆ దానికి సంబంధించిన ప్రాశస్త్యం తెలిసి ఉండాలి, దాని పవిత్రతని పెంచే విధంగా ఎక్కువ ఉండాలి తప్ప దానిని అడ్డుగా పెట్టుకొని తమ సొంత వ్యాపార ప్రయోజనాల కోసం తెలుగు టీటీడీని ఉపయోగించుకోవడం అనేటువంటిది మనం గమనం గమనం దీని మీద అనేక పుంఖాను పుంఖాలుగా అంటే నేను అనేది నేను అనేది ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి ఇవంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి అంటే హిందూ ధర్మం పట్ల వాళ్ళకి ఒక నమ్మకం ఉండాలి, అనురక్తి ఉండాలి, దానిని దేవుడి పట్ల గౌరవ ప్రతి
అంటే ఇక్కడ ఎవరి ఎవరి అంటే సో అంటే అట్లా కాదు విక్రమ్ గారు, అంటే మీరు సుబ్బరామరెడ్డి గారి గురించి గురించి కోట్ చేశారు. సుబ్బరామరెడ్డి గారు చాలా మంది చెప్పడం, ఆయన చాలా అంటే ఆయన మనం అందరం చూస్తూ ఉంటాం, ఆయన ఎక్కడ ఏ ధార్మిక కార్యక్రమం జరిగినా ముందుంటారు కదా, ఆ భక్తి లేనట్టే అనుకోవాలా?
నేను నేను అంటే ధార్మిక కార్యక్రమాలు ఉంటే దాన్ని ఆయన అంటే నేను ఆయన ఏమీ తప్పు పట్టడం కాదండి, ఆయన నేచర్ నాకు తెలుసు. ఆయన ఆయన దాదాపుగా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మనం చూస్తున్నాం ఆయనకు ఉన్నటువంటి పబ్లిసిటీ ఏ విధంగా ప్రతి కార్యక్రమాన్ని ఆయన పబ్లిసిటీ కోసం ఏ విధంగా ఉపయోగించుకుంటాడు అనేది మనకు తెలుసు.
Okay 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 ఓకే
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల నాలుగు నుంచి దాని పవిత్రతను దెబ్బతీసే కార్యక్రమాలు యథేచ్ఛగా జరుగుతున్నప్పటికీ దీనికి సంబంధించి ప్రతిపక్షాలు కావచ్చు, అదేవిధంగా మీడియా కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి ఈ ఈ సంఘటనలు తీసుకెళ్తుంటే దాని మీద కనీస చర్యలు కొన్ని సందర్భాల్లో జరగచ్చు. దీని మీద నాకు తెలుసు ఎన్నిసార్లు హాట్ డిబేట్స్ అయినాయండి అసెంబ్లీలో, మీకు రోజు అంతా డిబేట్స్ జరిగినటువంటి ఉదంతాలు ఉన్నాయి. I can
అదే అన్ని మత ప్రచారం అవి కొంచెం బాగా హైలైట్ అయిన మాట వాస్తవం. మీరు చెప్పిన ట్విన్ గాడ్స్ అవి నిజమా కాదా అది ఏంటని వేరే చర్చ.
హైలైట్ అయిన మా కనీసం ప్రభుత్వం డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించింది ఆనాటి ప్రభుత్వాలు తప్ప దానికి సంబంధించి మేము కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటాము, దాని పవిత్రతను కాపాడుతాం, హిందూ భక్తుల మనో వాటిని కాపాడుతాం చెప్పాల.
ఓకే
అట్లాగా ఇక మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అది పీక్ వెళ్ళిపోయిందండి, ఒక పరాకాష్ఠకి వెళ్ళింది. మీకు తెలుసు ఇరవై తొమ్మిది మంది అంటే చైర్మన్తో సహా సభ్యులు ఉండాలి ఉంటే ఆ ధర్మకర్తల మండలిలో దాన్ని యాభైకి తీసుకెళ్ళిపోయారు. అందులో దాన్ని ఏం చేశారు, వాళ్ళని వేరే రకంగా అంటే వాళ్ళకి హోదాని మార్చి అంటే సభ్యులు కాకుండా వేరే దీనిగా మార్చి యాభై మందిని చేశారు, ఓ జంబో జట్టుని తయారు చేశారు.
ఓకే
తర్వాత మీకు సిబిఐకి సిజేఐకి లెటర్స్ రాశారండి, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి మేము వేసుకుంటాం ఇద్దరిని. మీకు గుర్తుండే ఉంటుంది, పేపర్లో కూడా ఏమీ కొత్తగా జరుగుతున్నాయి కాదు.
ఓకే
అంటే వాళ్ళు నిర్ద్వందంగా ఆ రోజు చంద్రచూడ్ గారు, అదేవిధంగా సిబిఐ చీఫ్ కూడా మాకు అవసరం లేదు, మేము ఎవరిని సిఫార్సు చేయమన్నారు.
ఓకే
ఎందుకు ఎందుకు జరిగింది ఈ విధంగా? ఎప్పుడన్నా గతంలో ఉందా ఇటువంటి సంప్రదాయం? సిజేఐని మీ మీరెవరన్నా ఒక అంటే మెంబర్గా ఎవరినన్నా మీరు సిఫార్సు చేస్తారని అడిగిన సందర్భం ఉందండి?
ఓకే
అదేవిధంగా మీకు తలనీలాలు పట్టుకున్నారండి ఇండియా బోర్డర్లో మయన్మార్ దగ్గర, స్మగ్లింగ్ చేశారు.
అంటే నేను నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది కొనసాగింపు అంటే, అంటే ఈ పవిత్రత అంటే నేను అనేది ఎస్ అంటే నేను అనేది ఇది కొనసాగింపు అండి.
అంటే విక్రమ్ విక్రమ్ గారు విక్రమ్ గారు మన్నించాలి, అంటే నా చర్చ వన్ ఫైవ్
అంటే ఈ రకమైనటువంటి ఈ ఈ రకమైనటువంటి చర్య అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే పూర్తి వాస్తవాలని మనం అంటే పూర్తిగా ఇప్పుడు ఎందుకంటే నిన్న ఈఓ గారు చెప్పారు, దానికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ అని చెప్పిన తర్వాత మనం నమ్మాల్సి వస్తుంది.
కొనసాగింపు అంటారు. ఓకే ఓకే, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.
మొదట్లో చెప్తే మనం నమ్మలేకపోవచ్చు, కానీ ఆ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా పవిత్రతను దెబ్బతీసేటువంటి చర్యలు ఏ విధంగా జరిగినాయి అనే దానికి ఇది ఒక కొనసాగింపుగా, అందువల్ల ఒక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కూడా మనం గమనంలో తీసుకున్నట్లయితే ఈ టీటీడీ మీద పవిత్రత మీద నమ్మకం లేనటువంటి, మీకు ఇంకోటి కూడా గుర్తుండే ఉంటది, యేసు.
Okay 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 సార్ మీ వాయిస్ కట్ అవుతుంది విక్రమ్ గారు. హలో విక్రమ్ గారు, మీ మీ వాయిస్.